హలో ఎవ్రీవన్, ఈరోజు కూడా కొన్ని useful kitchen tips అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనం ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా, ఆయిల్ మొత్తము డబ్బాలో ఫిల్ చేసిన తర్వాత ప్యాకెట్స్ అయితే బయట పడేస్తూ ఉంటాము. కానీ మనకి ఆయిల్ ప్యాకెట్లో ఆ కార్నర్స్ దగ్గర ఎంతో కొంత ఆయిల్ అయితే మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఇలాంటివి పనిముట్లు ఉంటాయి కదండి. వీటి ఏంటి అంటే స్క్రూ డ్రైవర్స్ కానీ ఇలాంటి పట్టకర్లు, సో ఇలాంటి పనిముట్లు అన్నింటికి కూడా మనము చాలా త్వరగా ఇవి తుప్పు పట్టేసి పాడైపోతూ ఉంటాయి. మళ్ళీ వీటి ప్లేస్లో మళ్ళీ కొత్త కొనుక్కుంటూ ఉంటాము. బట్ అలా కాకుండా ఇలా ఆయిల్ ప్యాకెట్ని మొత్తము కూడా ఇలా ఓపెన్ చేసేయాలి. చూడండి, మనకి ఆ ఆయిల్ ఎంత ఎక్కువ ఉందో లోపల. ఇలా ఓపెన్ చేసేసి ఇంట్లో ఎన్ని పనిముట్లు అయితే ఉంటాయో అన్నింటికి కూడా ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ మనం వేరేగా అంటే సపరేట్గా ఆయిల్ పెట్టవలసిన అవసరం లేదండి. ఇలా బయట పడేయాలనుకున్నా ఈ ప్యాకెట్ లోపల ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ ఆయిల్నే మనం చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల పనిముట్లు ఎప్పటికీ పాడవు, తుప్పు పట్టడం లాంటివి ఉండవు. మనం మంత్లీ వన్స్ ఒక్కసారి ఇలా చేసుకున్నా సరే చాలా ఎక్కువ రోజులు అయితే మన్నికొస్తాయి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాంటివి మనము కరెంటు కుక్కర్ కొనేటప్పుడు ఇలాంటి ప్లేట్స్ వస్తాయి. ఈ ప్లేట్స్ అయితే చాలా తక్కువ, ఎవరు యూజ్ చేయరు. అలాంటప్పుడు దీనిని చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఇయర్ రింగ్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాము. డ్రెస్ మ్యాచింగ్ కానీ శారీ మ్యాచింగ్ కానీ ఇయర్ రింగ్స్ కొనుక్కొని ఇలా మనం ఎక్కడో దగ్గర స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇవి టైంకి దొరకవు. ముఖ్యంగా కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలకి వెంటనే ఇయర్ రింగ్స్ ఆ డ్రెస్ మ్యాచింగ్ కావాలి అంటే ఇంకా వెతుక్కుంటూ ఉంటారు, టైం వేస్ట్ అవుతుంది. అలాంటప్పుడు దీన్ని మనం చక్కగా ఇయర్ రింగ్స్ హోల్డర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి చిన్న చిన్న హోల్స్ అయితే ఉంటాయండి. ఈ హోల్స్లోని మనము ఎన్ని ఇయర్ రింగ్స్ కావాలంటే అన్ని ఇయర్ రింగ్స్ చక్కగా పెట్టుకొని వెనకాల కూడా మనము వెనక దిప్పు ఉంటుంది కదా ఇయర్ రింగ్స్కి, ఆ దిప్పు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనకి ఇవి చక్కగా ఉంటాయి. మనకి ఇక్కడ చూడండి, పైన హోల్డర్ అంటే హ్యాంగింగ్ చేయడానికి కూడా రింగ్ లాగా ఇచ్చాడు. ఏదైనా గోడకు కానీ హ్యాంగింగ్ చేసుకున్నాం అనుకోండి, కాలేజ్కి వెళ్ళేటప్పుడు కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా మనం ఇంట్లో ఉన్న వాళ్ళమైనా సరే చక్కగా ఏ టెంపుల్కి వెళ్ళినా సరే డ్రెస్ మ్యాచింగ్ కానీ శారీ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అసలు ఏమేమి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఇయర్ రింగ్స్ అన్నీ కూడా మనకి ఇలా ఒక దగ్గర ఉంటే తెలుస్తుంది. నార్మల్గా అయితే మనం ఇలా ఇయర్ రింగ్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకోవడానికి బాక్సులు లాంటివి కొనుక్కుంటూ ఉంటాము. బట్ అలాంటివి కొనుక్కునే పని లేకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి మనీని టైంని సేవ్ చేసుకునే tips మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనము ఒకేసారి మార్కెట్ నుంచి ఇలా సరుకులన్నీ తెచ్చుకుంటాము. అంటే పోపులు, ముఖ్యంగా ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇలాంటివి తెచ్చుకునేటప్పుడు ఏంటి అంటే ఒకటి రెండు ఎక్స్ట్రా తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు వీటిని బయట పెట్టకుండా చూడండి ఇలాంటి డబ్బాల్లోన పెట్టామనుకోండి, ఇవి పాడైపోకుండా ఉంటాయండి. మనకి స్మెల్ కూడా ఎలా అంటే బ్యాడ్ స్మెల్ ఏమీ రాకుండా మంచి స్మెల్ అనేది వస్తుంది. సో తప్పకుండా ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ కానీ దోశ కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి రుబ్బు మిగిలిపోతూ ఉంటుంది, అది బాగా పులిసిపోతుంది. ఇంకా మనం బయట సింక్లో కానీ లేదా బయట డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు దీన్ని చక్కగా ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. మనకి చాలా వరకు యూజ్ అవుతుంది. ఫస్ట్ ఇంట్లో మనకి kitchen రూమ్లో సీజర్స్ ఎక్కువగా వాడుతూ ఉంటామండి.
అంటే పోపులు ప్యాకెట్స్ కానీ మసాలా ప్యాకెట్స్ కట్ చేయడానికి చిన్న చిన్న సిజర్స్ ఇలాంటి పెద్ద పెద్దవి గట్రా వాడుతూ ఉంటాము. ఇవి ఏంటి అంటే మనం కొని 6 నెలలు 7 నెలలు వాడుతూ ఉంటాము. రెగ్యులర్గా వాడడం వల్ల ఇవి అంత షార్ప్గా అయితే ఉండవు, దాని పదునంతా కూడా తగ్గిపోతుంది. అలాంటప్పుడు మనం షాపుకు వెళ్ళి మెరుగు పెట్టించుకోవడము లాంటివి చేస్తూ ఉంటాము. అంటే ఈ షార్ప్నెస్ లాంటివి పెంచుకుంటూ ఉంటాము. బట్ అలా కాకుండా ఇంట్లో మిగిలిపోయిన ఈ రుబ్బుతోటే ఇలా సీజర్ని ఒక 10 టైమ్స్ are 15 times ఇలా అన్నాం అనుకోండి, అవి చాలా షార్ప్గా తయారవుతాయి. సో ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచి రెసిపీ ఏదైనా ఉన్నది అంటే మాత్రము రాగి పిండి అట్టు అండి. సో దీన్ని ఏంటి అంటామంటే సోడిపిండి అట్టు అని అంటాము మా సైడ్ అయితే మాత్రము. ఇదేంటి అంటే రాగులతో చేస్తారు. చక్కగా మనకి మార్కెట్లో కూడా ఆ పిండి దొరుకుతూ ఉంటుంది. మార్కెట్లో దొరికే పిండి కంటే కూడా మనం చక్కగా రాగులు కొనుక్కొని వాటిని ఎండబెట్టి ఆడించుకుంటే మాత్రము ఇంకా మంచిది. ఇప్పుడు చిన్న వయసులోనే కాళ్ళు నొప్పులు వచ్చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒకప్పుడు అంటే మాత్రము రాగి జావా, నెక్స్ట్ అంబల్ లాంటివి తీసుకునేవారు మార్నింగ్ ఒక 1 గ్లాస్ వరకు, లేదా మధ్యాహ్నం కానీ అన్నం తినేసిన తర్వాత అయినా సరే ఒక 1 గ్లాస్ వరకు తీసుకునేవారండి. బట్ ఇప్పుడంటే మాత్రం అస్సలు తీసుకోవడం లేదు. రాగి జాబైనా రాగి అట్టైనా మన హెల్త్కి చాలా మంచిది. ఒకప్పుడంటే మన అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో ఎక్కువగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఇది ఎక్కువగా తీసుకునేవారు. ఇప్పుడు మనం తీసుకోవడం లేదు. అందువల్ల చిన్న వయసులోనే ఒక 8 ఇయర్స్ పిల్లలకి లేదా 10 ఇయర్స్ పిల్లలకి మనం కూడా ఇంట్లో పని చేస్తూ కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఒక చిన్న పని చేసినా సరే చైర్లో వెళ్ళి కూర్చుని పోతూ ఉంటాము. మీరు గమనించారో లేదో. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏంటి అంటే మనం తీసుకున్న ఫుడ్ అండి. ఇప్పుడు అంతా కూడా ఫుడ్ ఎలాంటివి ఉంటున్నాయో మనందరికీ తెలిసిందేని. అప్పుడు ఫుడ్కి ఇప్పుడు ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అప్పుడప్పుడైనా సరే ఇలా పిల్లలకైనా పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. మెయిన్ వాళ్ళ బోన్స్ చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. ఈ రాగి పిండి కానీ రాగి జావ కానీ ఇలా రాగితో చేసిన అట్లయినా సరే పిల్లలకి అప్పుడప్పుడు పెడుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ చూస్తే ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.